ఓకేనా? ఒకే మాట చెప్పగలను, నీ పని నువ్వు నిస్వార్థంగా చేసుకుంటూ పోతే నువ్వు ఫలితం పట్టించుకోకపోయినా తలుపు తట్టుకొని వస్తానేసి నేను గట్టిగా నమ్ముతాను. నేను ఏ కంటెంట్ క్రియేటర్కైనా ఒకే మాట చెప్పగలను, నిన్ను ఒక స్థాయిలో కూర్చోపెట్టాలన్నా ఈ నాలుకే, ఒక స్థాయికి దించాలన్నా ఈ నాలుకే. ఈ నాలుకని ఎంత అదుపులో పెట్టుకొని మాట్లాడతావో అంత రెస్పెక్ట్ నీకు ఉంటుంది ప్రజల పట్ల. గుర్తుపెట్టుకొని మాట్లాడండి, అలాగే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. Welcome back to our channel rolling with Karthik. మన పేజ్ని మొదటిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. నాన్ వెజ్ గురించి, ayejude గురించి మాట్లాడమనేసి నాకు చాలా మంది డిఎం చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. అలాగే మొదటిగా మనం నాన్ వెజ్ గురించి మాట్లాడినట్టయితే, నాన్ వెజ్ అనేటోడు రీచ్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఎంతవరకు దిగజారుతాడంటే వాడి నోటికి ఏది పడితే అది, ఏది పడితే అది అంటే వీడు అమ్మ చూసుకోడు, అక్క చూసుకోడు, వాడు ఎలా పడితే అలా తిట్టేస్తాడు.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళ వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు.
నువ్వేమో నువ్వు ఆతగాని చెప్పడానికి.
అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి మా. ఇప్పుడు కొంచెం ప్రమాదకరమైన వేషం ఏమొచ్చిందంటే జీన్స్ టీ షర్ట్ వచ్చింది.
ఆ ఆ
అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలడా అండి? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారమ్మా, అది వాడి హక్కు.
ఇది రేపు చేయడం అబ్బాయిల హక్కు. సున్ని కోసేస్తామని సిద్ధాంతం పెడితే సౌదీ అరేబియాలో గానా వాళ్ళ హక్కులు పోతాయి. ఇప్పుడు చెప్తా అమ్మాయిలు మీకు చెప్తున్నాను, మీరు గుడ్డ ముక్కలు ఇప్పుకొని తిరగని మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్, మీ సేఫ్టీ ఇంపార్టెంట్. ప్రపంచంలో రాబోయే వంద సంవత్సరాల్లో ఏ ఆతుగాడైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ వీడియో చూపించండి, ఓకే?
ఎందుకంటే వాడికి వ్యూస్ కావాలి. మనం చూసుకున్నట్టయితే వ్యూస్ కావాలంటే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ అని ఉండాలి, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కిల్ అని ఉండాలి, మనం different type of tongue power అని ఉండాలి. మనోడు ఏది లేదు, ఒక డబ్బరే గొంతేసుకొని ఎలా పడితే అలా తిడతాడు. ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ వ్యూస్ కోసం. మనోడు ట్రావెలర్ అని చెప్పుకోవడం కన్నా వీడు ఒక చిల్లర అని చెప్పుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే హిందూ ధర్మం గురించి ఎంత గలీజ్గా మాట్లాడాడంటే అంత గలీజ్గా మాట్లాడాడు. యాజ్ ఏ ట్రావెలర్గా నాకు ఎంతో రెస్పెక్ట్ ఉన్నది నాన్ వెజ్ మీద. ఎందుకంటే నూట తొంభై ప్లస్ దేశాలు తిరగాలంటే not a joke. ఎందుకంటే ఆ హార్డ్ వర్క్ ఏందో నాకు కూడా తెలుసు. అలాగే అంత రెస్పెక్ట్ కూడా ఒకే వీడియోలో తీసి పడేసుకున్నాడు. ఎందుకంటే వాడిని ఒక స్థాయిలో కూర్చోబెట్టిన నాలుకే ఈరోజు వాడిని అంచి పడేసింది. వాడు ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే హిందూస్ ఎక్కువ రేపులు చేస్తారంట, అలాగే గోమాతలు రేపు చేస్తారంట, అలాగే మేకలు రేపు చేస్తారంట, ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. అలాగే చూసినట్టయితే శివాజీ గురించి మాట్లాడడం జరిగింది. శివాజీ కూడా కొన్ని మిస్టేక్స్ అయితే చేశాడనమాట. అలాగే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. మనోడు శివాజీ గారిని అంతలా తిట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ అమ్మగారిని తిట్టాల్సిన అవసరం ఏముంది చెప్పండి? వ్యూస్ కోసం ఎంతవరకు దిగజారుతావా?
ఈ శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే నాంబిషన్ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన లంజా కొడుకు వాడు చెప్పడం మీరు వినడం, ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్న రాజకీయం. ఈ లంజా కొడుకుని ఎక్కడుంటే అక్కడ పేక నరకాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ లంజా కొడుకుని రాజకీయాల్లో చితకదింగారు. చితకదింగితే పది సంవత్సరాల అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి మొన్న మొన్న సినిమాల్లోకి వచ్చి మంగపతి మొడలోపతి అని చెప్పి యాక్టింగ్లు దింగుతున్నారు. ఇంకా ఆడవాళ్ళు మీరు ఊరుకుంటే గనక ప్రతి ఆడి సినిమా రిలీజ్ ఫంక్షన్లో ఈ లంజా కొడుకులు వచ్చి ఆడపిల్ల ఎలా ఉండాలి, అలా ఉండాలి, అలా బట్ట, ఈ లంజా కొడుకు ఎవడండి ఆడపిల్లల గురించి చెప్పడానికి?
అలాగే గరికపాటి గారిని మొదటిగా చూసుకున్నట్టయితే గరికపాటి గారిని తన వయసుకు కూడా కొంచెం కూడా నువ్వు వాల్యూ ఇవ్వకుండా ఎలా పడితే అలా కోసి పడేస్తాను. ఏంటివి మా అందరికీ మాటలు రావా, ఎవరు మాట్లాడలేకనా అంటే ఎంతవరకు దిగజారుతారా వ్యూస్ కోసం? మనోడు ఏంటంటే ఇలా ఒక కంట్రీకి వెళ్ళాలంటే దాదాపు త్రీ ల్యాక్స్ ప్లస్ అవుతుంది అనమాట. మనోడు ఎక్కువ కాంట్రవర్సీలకు వస్తుంటాడు అనమాట. చూసుకుంటే బైసన్ యాదవ్, అలాగే విఆర్ రాజా, అలాగే ఇమ్రాన్ బాయ్, అలాగే లోకల్ బాయ్ నాని, హర్షసాయి, వీళ్ళందరితో కూడా కాంట్రవర్సీలు. ఎందుకంటే కాంట్రవర్సీలు వ్యూస్ ఎక్కువ వస్తాయి, లాస్ట్ వరకు వస్తారు, అమౌంట్ ఎక్కువ వస్తుంది. ఓకేనా, అర్థమవుతుందా మీకు? మీకు బాగా ఆలోచించండి, అప్పుడు మాత్రం అర్థమవుతుంది. మన హిందూస్ గురించి ఇంత దారుణంగా మాట్లాడుతానేసి నేను ఏ రోజు కూడా అనుకోలేదు. అలాగే సీతమ్మ గురించి ఇలా మాట్లాడుతానేసి నేను నెవర్ ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే మనం పొద్దులేసినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా మనం హిందూ ధర్మాన్ని నమ్ముతాం అనమాట. అలాగే హిందూ ధర్మం గురించి వీడు ఇలా మాట్లాడతాడనేసి నేను ఏ రోజు కూడా అనుకోలేదు. చాలా బాధాకరమైన విషయం. అలాగే చూసుకున్నట్టయితే ఇమ్రాన్ భాయ్ని ఎన్ని మాటలు అన్నాడు, వాళ్ళమ్మ ఏదో వ్యభిచారం చేస్తానేసి, వాళ్ళ నాన్న పాకిస్తాన్ ముస్లిం అనేసి, ఎలా పడితే అలా. నా సబ్స్క్రైబర్స్లో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. కంటి గురించి తక్కువ చేసి మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. అలాగే మనోడు హిందూ సబ్స్క్రైబర్స్ కావాలి, హిందూ ఫాలోవర్స్ కావాలి, హిందూ వ్యూస్ కావాలి. మనోడికి మాత్రం హిందూస్ అంటే నచ్చదు. మరి ఎందుకో ఏమో ఎవరికి తెలియదు. నాన్ వెజ్ గురించి చెప్పాలంటే చాలానే ఉన్నాయి. అలాగే మనోడు ఎంతవరకైనా దిగజారుతాడు వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, ఇది మాత్రం ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే మనోడు బెట్టింగ్ యాప్స్ మీద ఎందుకు ఫైట్ చేశాడంటే ఏం వాడికి ఏం పని లేక కాదు, దీని మీద ఎక్కువ వ్యూస్ వస్తాయి, వాళ్ళు ఇలా తిడితే వ్యూస్ వస్తాయి, మనకు డబ్బులు వస్తాయి, అంతే తప్ప ఒక కంట్రీకి వెళ్ళి అక్కడ టికెట్స్ కానీ వీసా కానీ ఇవన్నీ ఖర్చులండి. అందుకని మనోడు ట్రావెలింగ్ కూడా ఆపేసి ఒక రూమ్ తీసుకొని అక్కడైతే కూర్చొని మన హిందువుల ప్రజల్ని తిడతా ఉంటే వాళ్ళకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్తో నో పని, అలాగే హిందూ ధర్మం గురించి నో పని. ఎవరిని తిడితే వ్యూస్ వస్తాయో వాళ్ళని తిడుతున్నాడని, అది this is fact. Ayejude గురించి కూడా మాట్లాడమనేసి నాకు చాలా మంది కామెంట్ చేశారు. మనోడు గురించి తెలుసుకున్నట్టయితే మనోడు చాలా మంచి కంటెంట్ ఇస్తాడనమాట, ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది మనోడు కంటెంట్. అలాగే మనోడు నిన్న నాన్వేషణ గురించి విమర్శలు చేసిన వీడియో అయితే డిలీట్ చేశాడు. ఎందుకు డిలీట్ చేశాడో ఏమో ఎవరు తెలియదు. anveshana ఏదైతే వార్నింగ్ ఇచ్చాడో వార్నింగ్ ఇచ్చిన పది నిమిషాలకే వీడియో అయితే డిలీట్ చేశాడు ayejude అయితే. మరి ఎందుకు డిలీట్ చేశాడో ఎవరికి కూడా తెలియదు. అలాగే ఆ వార్నింగ్కి భయపడ్డాడో, లేకపోతే వాళ్ళ తమ్ముడి గురించి ఏమైనా తప్పుగా మాట్లాడతాడనేసి భయపడ్డాడో, లేకపోతే తన ఫ్యామిలీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడతాడనేసి భయపడ్డాడో ఎవరు తెలియదు. ఎందుకు మనోడు భయపడుతున్నాడంటే, ఇది చూడు ఇది చూడు అన్నా, నాకు ఒక వంద రూపాయలు కావాలన్నా, కాండం ప్యాకెట్ కోసం డబ్బులు లేదంటే, లేదు తమ్ముడు నేను నీకున్నాను, నేను నీ అన్న అనుకో, వంద రూపాయలు కొడుతున్నాను చూడు, ఇది చూడు అనేసి మనోడు ఒకప్పుడు సబ్స్క్రైబర్స్ కోసం ఇలా వెళ్ళాడనమాట ప్రజల్లోకి. అలాగే నాన్ వెజ్ ఇవన్నీ లాగి కూడా నువ్వు ఒకప్పుడు చేసిన పనులు ఏవి కూడా మర్చిపోవద్దు, అలాగే మీ తమ్ముడు చేసిన పనులు కూడా ఏవి మర్చిపోవట్లేదు. రెండు వేల ఇరవై ఆరులో నీ సంగతి ఏందో తెలుస్తాను, అలాగే నీ చేసిన ప్రతి మోసం పనులు, అలాగే సబ్స్క్రైబర్స్ని ఎలా ముంచావో అన్నీ కూడా బయట తీసుకోవచ్చు అనేసరికి మనోడు భయపడ్డాడో మరి ఏం చేశాడో తనకే తెలియాలి. కానీ వీడియో అయితే డిలీట్ చేశాడు. ఈ తర్వాత అయితే ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేశాడు. ఈ రోజు కూడా ఏమంటున్నాడంటే గట్టి వార్నింగ్ ఇచ్చాడనమాట మన హిందూ ధర్మం గురించి. అలాగే ఆ వీడియో డిలీట్ చేయకపోయి ఉంటే చాలా బాగుండేది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. చివరికి అందరికి కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్.